మహాభారత మహాగాథ యొక్క ఎపిసోడ్ ఏడుకు స్వాగతం. ధృతరాష్ట్రుడు, పాండు మరియు విదురుడు హస్తినాపురం ప్రాసాదంలో కలిసి పెరిగారు. ధృతరాష్ట్రుడు అంధుడు అయినప్పటికీ చాలా బలంగా ఉండేవాడు మరియు అనేక ఆయుధాలను వాడటంలో నైపుణ్యం పొందాడు. పాండు ఒక గొప్ప ధనుర్ధారుడు. విదురుడు అన్ని పవిత్ర గ్రంథాలు మరియు శాస్త్రాలను నేర్చుకుని అందరిలో తెలివైనవాడు అయ్యాడు. ధృతరాష్ట్రుడు ఈ ముగ్గురు సోదరులలో పెద్దవాడు అయినప్పటికీ అతని అంధత్వం వల్ల అతను రాజు కాలేకపోయాడు. కాబట్టి పాండు హస్తినాపురం రాజుగా నియమించబడ్డాడు. మంత్రిగా విదురుడు నియమించబడ్డాడు. పాండు గొప్ప పరిపాలకుడిగా నిరూపితమయ్యాడు. అతను అనేక రాజ్యాలను జయించి కురు రాజ్యాన్ని విస్తరించాడు. విజిత రాజుల నుండి పెద్ద మొత్తంలో ధనాన్ని సేకరించి దేశంలోనే అత్యంత సంపన్న పరిపాలకుడిగా మారాడు. భీష్ముడు ముగ్గురు సోదరులకు పెళ్లి చేయాలి అని అనుకున్నాడు. ధృతరాష్ట్రుడు గంధార రాజకుమార్తె గంధారితో వివాహం చేసుకున్నాడు. ఇదిలా ఉంటే పాండు కుంతి స్వయంవరానికి హాజరయ్యాడు. కుంతి సురసేన కుమార్తె. అయితే ఆమెను కుంతిభోజ రాజు దత్తత తీసుకున్నాడు. స్వయంవరంలో కుంతి అందరు రాజుల్లో పాండుని ఎంచుకుంది. తర్వాత వారు అంగరంగ వైభవంగా వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత భీష్మ మరియు పాండు మద్ర రాజ్యానికి వెళ్లారు. అక్కడ పాండు మద్ర రాజకుమార్తె మద్రిని వివాహం చేసుకున్నాడు. మద్రి భారతవర్షంలోనే అందమైన యువతిగా ప్రసిద్ధి చెందింది. కుంతి మరియు మద్రిని వివాహం చేసుకున్న తర్వాత పాండు తూర్పు వైపున ఉన్న దిగ్విజయానికి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. దిగ్విజయం ఒక సైనిక ఆవరణ. విచిత్రవీర్య పరిపాలన సమయంలో అనేక కురు రాజ్య భూభాగాలను దోపిడీ చేసి ఆక్రమించారు. పాండు వాటిని తిరిగి పొందడానికి సంకల్పించాడు. అతను పెద్ద సైన్యంతో బయలుదేరి మొదట దశర్ణ రాజ్యాన్ని జయించాడు. ఆ తర్వాత అతను మగధ రాజ్య రాజధాని రాజగృహంపై దాడి చేశాడు. మగధ రాజు దర్వా చాలా బలవంతుడు, కాని పాండు ధైర్యంగా అతనిని యుద్ధంలో చంపి మగధను జయించాడు. తర్వాత పాండు విదేహ, కాశీ, సోమ మరియు పుండ్ర రాజ్యాలను ఓడించాడు. అలా పాండు భారతవర్షంలో అతిపెద్ద రాజుగా మారాడు. తరువాత పాండు హస్తినాపురానికి తిరిగి వచ్చాడు. ప్రజలు మరియు రాజులు అందరూ సంతోషించారు. ప్రత్యేకంగా భీష్మ మరియు అంబాలిక సంతోషించారు. పాండు తన సేకరించిన అన్ని సంపదలను ప్రదర్శించాడు. అతను భీష్మ, సత్యవతి, అంబిక, అంబాలిక మరియు విదురకు ఆ సంపదలను ఇచ్చాడు.
ధృతరాష్ట్రుడు కూడా ఆ మొత్తం సంపదతో ఒక వంద అశ్వమేధ యజ్ఞాలు నిర్వహించాడు. పాండుకు తరచుగా వేటకు వెళ్లే అలవాటు ఉంది. ఇప్పుడు రాజ్యం రక్షించబడినది కావున ఒకసారి వేటకు వెళ్ళాలి అని అనుకున్నాడు. ఆ వేటలో అతను రెండు జింకలను జతచేయడం చూశాడు. పాండు జింకలపై నెమ్మదిగా ఐదు బాణాలను వేశాడు. పాండు జింకలను వేటాడినప్పుడు అవి మానవులుగా మారాయి. పాండు ఆశ్చర్యపోయాడు. మగ జింక అసలుగా ఒక ఋషి మరియు ఆడ జింక అతని భార్య. వారు జింకల రూపంలో సంభోగం చేస్తూ ఉన్నారు. తర్వాత ఏం జరిగింది? పాండురాజుకు ఏమైంది అనేది తెలుసుకోవడానికి తదుపరి ఎపిసోడ్కు వేచి ఉండండి. మా ఛానల్ను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.